Hello guys, welcome to our store. So ఈరోజు ఏంటి అంటే కనుక new betta stock and some two varieties అయితే తీసుకొచ్చాను. అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే కవర్ చేద్దాం. సో ముందుగా నేనైతే ఒక్కొక్క ప్యాకెట్ ఓపెన్ చేసుకొని ఫిమేల్స్ అన్నీ కూడా ఒక ట్రేలో తీసుకున్నాను అనమాట. మీకు క్లియర్ కట్గా ఏమున్నాయి ఏంటి అనేది చూపించడం కోసం అయితే. సో ముందుగా మీరు చూసుకోవచ్చు, ఈ ఫిమేల్స్ అన్నీ కూడా థాయిలాండ్ ఇంపోర్టెడ్ ఫిమేల్స్ అనమాట. ఇవి వచ్చేసరికి అడల్ట్ సైజెస్లో అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది మన సబ్స్క్రైబర్స్లో బ్రీడింగ్ పెట్టుకుందామని అయితే అనుకుంటున్నారు. సో అలాంటి వాళ్ళకి ఇదొక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. వీటిని డిస్ప్లే చేసి చూపిస్తాను. ఎప్పుడు నేను సన్లైట్ అనేది బేస్ చేసుకుని అయితే చూపించేవాడిని. ఈసారి కొంచెం క్లైమేట్ అనేది క్లౌడీగా ఉండడం వల్ల మనకు క్లియరెన్స్ అయితే క్యాప్చర్ అవ్వట్లేదు. సో దానికోసం నా దగ్గర ఉన్నటువంటి ఆర్జీబీ ప్లాంటెడ్ లైట్ తీసుకుని అయితే మీకు చూపిస్తున్నాను. కలర్స్ అనేవి మంచి బ్రైట్గా అయితే మీకు విజిబిలిటీ ఉంటుంది. చూస్తున్నారు కదండి, మంచి యాక్టివ్ కండిషన్లో అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు గమనించినట్టయితే నేనైతే కంప్లీట్లీ ఉన్న ఫిమేల్స్లో మంచి కలర్స్ ఇవన్నీ కూడా తీసి ఈ డిస్ప్లే ట్యాంక్లో అయితే వేశాను. అండ్ ఇలా మీకు చూపించడం వల్ల ఏంటంటే మీకు ఫిష్ అనేది ఏ విధంగా ఉంది ఏంటి అనేది క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది అనమాట. దానికోసమే నేను ఒక డిస్ప్లే ట్యాంక్ తీసుకొని అందులో అయితే వేశాను. బాగా డార్క్గా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ వైట్ కలర్లో ఉన్నటువంటి ఫిమేల్ బెటాస్ అనేవి డార్క్ రెడ్లో అయితే కనిపిస్తున్నాయి. మిగతా కలర్స్ అన్నీ యాజ్ ఉన్నాయి, కానీ ఈ వైట్ మాత్రం కొంచెం ఓవర్ కలరేషన్లో కనిపిస్తుంది అనమాట. ఇదైతే నేను క్లియర్గా తీస్తున్నాను కదా, నాకైతే క్లియర్ కట్గా అయితే అర్థమవుతుంది విజిబిలిటీ అనేది. మేబీ నేను వీడియో అప్లోడ్ చేసాక కూడా ఈ విధంగానే కనిపించవచ్చు. అదైతే మాత్రం ఎల్లో అండ్ వైట్ ఉన్నటువంటి బెటా అనమాట. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉన్నాయో ఫిమేల్స్. అదేవిధంగా నేనైతే నా దగ్గర ఉన్నటువంటి మెయిల్స్ కూడా ఓపెన్ చేసి నీట్గా ఈ ట్రేలోకి అయితే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా నేను ఇప్పుడు అవుట్డోర్ లైటింగ్లోనే మీకు వీడియో అయితే తీస్తున్నాను అనమాట. మీరు బాగా గమనించవచ్చు, అవుట్డోర్కి ఇండోర్కి కలరేషన్ అనేది వేరియేషన్ వస్తుంది. మనం ఆర్జీబీ లైట్ వాడడం వల్ల పైన క్లైమేట్ అయితే డల్గా ఉంది, దానికోసం అనమాట. ఇవైతే డిస్ప్లే ట్యాంక్లో వేస్తా.
చాలామంది వీటిని ఎలా చూడగానే మేము కూడా అన్నీ ఎలా కలిపేసేసుకోవాలనుకుంటారు, కానీ అదే ఎట్టి పరిస్థితుల్లోనే కుదరదు. టైల్స్ అయితే డ్యామేజ్ చేసేసుకుంటాయి. మాకేంటి అంటే కనుక మీకు కలరేషను, ఫెదరు ఇదంతా క్లియర్ కట్గా చూపించాలి కాబట్టి ఈ విధంగా వీటిని అయితే వేసి ఉంచుతాము. ఈ వేసిన కాసేపు కూడా మాకు భయమే ఎక్కడ టైల్ పోతాయి అని. క్లియర్గా ఇక్కడ మీరు చూసినట్టయితే నేనైతే ఒక ట్రే తీసుకొని అందులో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మాత్రమే వాటర్ ఉండేలా అయితే వేశాను. ఎందుకు ఇలా వేశాను అంటే ఫుల్ వాటర్ ఉంటే కనుక చెప్పాను కదా ఫెదర్ అయితే డ్యామేజ్ చేసుకుంటాయని. సో ఇది కరెక్ట్ పద్ధతి అనమాట ఈ బెటాస్ అనేవి చూపించాలి అంటే. ఈ స్టేజ్లో ఉండగా ఫెదరేషన్ అంతా కూడా మనం క్లియర్గా అయితే క్యాప్చర్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, కంప్లీట్ ఫుల్ మూన్స్ అనమాట, ఎక్కడ కూడా ఇంత గ్యాప్ కూడా ఉండదు. అండ్ వీటిలో కొన్ని కొన్నిటికైతే ఫెదర్ టైల్స్ కూడా వచ్చాయి. సో రోజ్ టైల్స్ ఉన్నాయి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. చూసారు కదా, నేను లైట్ ఆన్ చేశాను, మంచి డార్క్ కలరేషన్లు అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ తెప్పించాను, చూసారు కదా, ఇంకా చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఎప్పుడైతే నేను కొంచెం వాటర్ లెవెల్ అనేది ఎక్కువ పెంచాను, జనరల్లీ బిర్యానీ బాక్సెస్ అవి ఉంటాయి కదా రెక్టాంగిల్ షేపు, అలాంటి ఒక బాక్స్లో తీసుకుని నేను వీటిని అయితే రిలీజ్ చేశాను. కొంచెం వాటర్ హైట్ అనేది ఇంక్రీజ్ చేసి వేసానో లేదో అప్పుడు ఇక్కడ ఈ రెడ్ బెటా ఫ్లేర్ చేస్తుంది వేరే బెటాస్ని కొడతాకి. చూస్తున్నారు కదా, మంచి అగ్రెసివ్గా ఉన్నాయి. అండ్ అలాగే డిస్ప్లే ట్యాంక్లోకి మార్చాను. ఇది వచ్చేసి ఒరిజినాలిటీ కలర్స్ అనమాట, ఏ లైట్ లేకుండా జస్ట్ ఓన్లీ వైట్ ల్యాంప్ లైట్లో తీసినటువంటి వీడియో ఇదైతే. కంప్లీట్లీ మన దగ్గర ఇప్పుడు నేను మీకు షో చేస్తున్నటువంటి అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు వరకు మనం కంటైనర్స్ షిఫ్ట్ చేస్తూ వచ్చాం కదా, దానివల్ల కొంచెం స్ట్రెస్ అయ్యాయి అనమాట. ఒక వన్ డే కంప్లీట్ అయిందంటే మన అట్మాస్ఫియర్కి మన వాటర్ కండిషన్కి అయితే కంప్లీట్లీ అడాప్ట్ అయితే అయిపోతాయి. చూసారు కదా, ఇందాకటి మీద కొంచెం నార్మల్గా స్ట్రెస్ ఫ్రీ అయ్యి అయితే నార్మల్గా స్విమ్ చేస్తున్నాయి. చాలా మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. అవి కూడా లిమిటెడ్ స్టాకే ఉంది మన దగ్గర. సో నేను ఇంకా రెండు వెరైటీలు తెచ్చాను కదా, అవి చూపిస్తాను చూడండి. ఇక్కడ కనిపిస్తున్న వీటిని అయితే పోలార్ ప్యారెట్స్ అని అయితే అంటారు. ఇందులో వైట్, బ్లూ టూ కలర్స్ అయితే ఉంటాయి. మీకు ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసరికి జోనల్ సైజెస్ అనమాట. మన ఏపీ తెలంగాణలో చాలామంది సబ్స్క్రైబర్స్ అయితే వీటిని మెయింటైన్ చేస్తున్నారు. ఇందులో మనకి ప్లస్ పాయింట్ ఏంటంటే వీటి బేబీస్ని ఇవి కేర్ చేసుకుంటాయి. అదేవిధంగా మేల్ ఫీమేల్ మనకు ఐడెంటిఫై అవ్వకపోయినా మీ దగ్గర ఒక సిక్స్ టు సెవెన్ ప్యారెట్స్ ఉంటే వాటి పేరుని అవే సెలెక్ట్ చేసుకుంటాయి అన్నమాట. వీటికి బెస్ట్ పేరెంట్ అనే పేరు అయితే ఉంది, అంత బాగా ప్రొటెక్ట్ చేసుకుంటాయి బేబీస్ని అయితే. సో మనం ఇంకో వెరైటీ తీసుకొచ్చాం కదా, అది కూడా చూసేద్దాం. మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చిన్న సైజులో, ఇవన్నీ కూడా ఫ్లవర్ హార్న్ ఫ్రైస్ అనమాట. సో ఇవి మనం ఎందుకు తీసుకురావడం జరిగిందంటే చాలామంది ఫ్లవర్ హార్న్స్ పెద్దవి తీసుకోవాలంటే కొంచెం ఎక్కువ అమౌంట్ ఇన్వెస్ట్ చేయాల్సి వస్తుంది, అది అందరి వల్ల అవ్వదన్నమాట. సో లో బడ్జెట్లో కూడా కస్టమర్కి ఆ ఫీల్ అనేది ఇద్దాము, ఒక ఫ్లవర్ హార్న్ గ్రూమ్ చేసుకున్నటువంటి ఇది ఉంటుంది అనేసి మనం తెప్పించడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, ఇవన్నీ హెడ్ పాప్డ్ ఫ్లవర్ హార్న్స్. ముందు చూపించినవి అయితే వీటి మీద చిన్న సైజ్ అనమాట. ఇవి కూడా ఉన్నాయి మన దగ్గర హెడ్ పాప్ ఫ్లవర్ హార్న్స్, చూస్తున్నారు కదా. సో వీటి ప్రైస్తో కంపేర్ చేస్తే అవి ప్రైస్ ఎక్కువగా ఉంటాయి. ఈ చిన్న సైజులో ఉండగా మనకి మేల్ ఏదో ఫిమేల్ ఏదో ఐడెంటిఫై అవ్వదండి. ఈవెన్ హంప్ వస్తుందో లేదో కూడా చెప్పలేము. ఫిఫ్టీ ఫిఫ్టీ మీ లక్ మీద బేస్ అయి ఉంటుంది. ప్రస్తుతం ఇవైతే స్టోర్లో ఉన్నాయి. కంప్లీట్ వీడియో అయితే ఇది. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.